హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మేము శివ నేను నల్గొండకు వచ్చినాం. శివ ఎందుకు వచ్చిండంటే ఈరోజు బైసికిల్ కావాలని చెప్పేసి పెట్టిండు. ఈరోజు అలా స్కూల్కు వెళ్ళడానికి నాకు బైసికిల్ కావాలని పట్టుబట్టి కూర్చుంటే ఇవాళ నల్గొండకు వచ్చి ఇప్పుడు బైసికిల్ తీసుకున్నాం. కార్లో తీసుకెళ్ళినాం, తీసుకొచ్చినాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తా, చూద్దాం ఒకసారి.
ఇంటికి తీసుకొచ్చినాము సైకిల్ ఆల్రెడీ. మా వాడిని ఆల్రెడీ అవన్నీ తీసేయమని చెప్పేశాను, పీకేస్తున్నాడు. తొందర తొందరగా ఎంత స్పీడ్గా తొక్కేయాలని చెప్పేసి అవన్నీ ఉడబీకేస్తున్నాడు. ఉడబీకిన తర్వాత ఒకసారి మీరు చూద్దాం మనం ఎట్లుంటుంది అనే సైకిల్ లుక్. ఉడబీకిన తర్వాత మావాడు హడావిడిగా వీక్తా ఉన్నాడు, అది రావట్లేదు. చాలా ట్రై చేస్తున్నాడు కానీ రావట్లేదు. ఇంకా ట్రై చేస్తున్నాడు కానీ రావట్లేదు. చూడండి ఒకసారి మేము ఇక ఆల్రెడీ అవన్నీ వీకేస్తే మొత్తం ఎంత తొందరగా వీకేసి అంత తొందరగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా వాడు హడావిడిగా హడావిడిలో ఉన్నాడు. ఆ స్పీడ్గా తీస్తున్నాడు కానీ అవి కొంచెం టైట్గా ఉన్నాయి. మొత్తం తీసిన తర్వాత ఒకసారి చూద్దాం బైసికిల్ లుక్ ఎలా ఉన్నది అనేది. ఒకసారి మీకు నచ్చింది అనుకో మీరు అందరూ తీసుకోవచ్చు సైకిల్. అవి పిల్లలకు గాను పెద్దలకు గాను అందరూ తొక్కొచ్చు. ఇది పెద్దవాళ్ళు తొక్కొచ్చు, చిన్నవాళ్ళు తొక్కునే సైకిలే. వే వెయిటు ఏం కాదు, వెయిట్ ఆగుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇక మావానికి ఇప్పుడే ఫస్ట్ టైం ఉన్నట్టుంది, అసలు తీయరావట్లేదు మావానికి. సో ఎంత ట్రై చేస్తుండు కానీ అది అసలే కావట్లేదు. దిక్కులు చూస్తున్నాడు తీరా అని చెప్తుంటే ఆ తొందర తొందరగా తీయమంటుంటే తీయట్లేడు. ఇక తీసి ఇక ఎక్కడెక్కడ తిరుగుతారో చూడాలి మరి. ఇక తాళం చేయి చేతిలో పట్టుకొని మరి అది ఆ పక్కకు వేయకుండా దాంతో ట్రై చేస్తుంది కదా, రావట్లేదు. చూడండి ఒకసారి టైర్ టైర్లు మాత్రం గ్రూపులు బాగున్నాయి. ఇంతకంటే లావు టైర్స్ ఉంటాయి కానీ అవి వేస్ట్. ఈ సన్నగా ఉండే టైర్లే తీసుకోవడమే బెటరు, ఎందుకంటే సన్నగా ఉంటేనే స్పీడు ఈజీగా వెళ్తుంది. లావు ఉంటే మాత్రం కసిగా వెళ్తుంది, అంత స్పీడ్గా ఉండదు మూమెంటు. ఇంకా ఇంకా తీస్తూనే ఉన్నాడు మావాడు, తొందరగా తీస్తాడేమో చూద్దామని చెప్పేసి నేను నేను ఎంత ఆతురుగా ఆతృతగా చూస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను. మావాడు మాత్రం చాలా స్లో ఉన్నాడు ఈ విషయంలో. మళ్ళా తొక్కే విషయంలో మాత్రం స్పీడ్గా ఉంటాడు మావాడు. చూద్దాం ఒకసారి, ఇంకా తీ ఇంకా తీయ తీస్తూనే ఉన్నాడు, ఎంతసేపు టైం తీసుకుంటాడో చూద్దాము. అది స్ట్రైడర్ అంట సైకిలు. స్ట్రైడర్ అంటే ఈయన రన్నర్ లాగా స్ట్రైడర్ లాగా దొక్కుతాడేమో, ఒకసారి చూద్దాము. తొందరగా తీరా నాయన చూద్దాము తొందరగా. ఇంకా స్లో స్లోగానే తీస్తున్నాడు. పిల్లగానికి ఇదే ఫస్ట్ టైం ఉన్నట్టుంది, తీయరావట్లేదు ఎందుకో మరి.
తీసిన తర్వాత ఎట్లా తొక్కుతాడు అనేది, ఎలా తొక్కుతాడు అనేది మనం ఒకసారి డ్రైవ్ చేసిన తర్వాత ఒకసారి వీడియో దాన్ని గిట్ట తీసి చూద్దాం ఒకసారి ఎట్లుంటుంది అనేది సైకిల్. ఈ సైకిల్ మాత్రం స్టాండర్డ్గా ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఇక బెల్లు ఒకటి ఫిట్ చేసాడు, అంత అక్కడ లేకుండే బెల్లు వాటర్ వాటర్ పెట్టుకునేది. కొంచెం బ్రేకులు లూజుగా ఉంటే బ్రేకులు ట్రై టైట్ చేసిన టైట్ చేయించాము. కొంచెం మనం అక్కడ చూసుకొని చేయించుకోవాలి. ఇక్కడ ఒకటి రెడ్ రెడ్ కలర్లో ఉంది కదా బ్రేక్ దగ్గర, అదొకటి ఫిట్ చేసాడు ఎక్స్ట్రా. బ్యాక్ సైడ్ చూసుకుంటే వచ్చేసి మనకు ఇది లాక్ వేసుకోవడానికి ఇది ఇచ్చాడు, మనకు లాక్ పెట్టుకోవడానికి. మనం బండికే కాక బైసికల్కే కాకుండా మనం చేయికి చేయికైనా వేసుకోవచ్చు, చేయికి సైకిల్కి అట్లా ఉంటే అట్లా ఇచ్చిన సిస్టము. మన అంతా పాతకాలంలో మాత్రం సైకిల్కి బ్రేక్ దగ్గర ఇచ్చేవాళ్ళు, అక్కడ ఇచ్చేదే బాగుండేది. ఇదేమో అట్లా లేదు స్టైలు, ఇది వేరేలాగా ఉంది, ఇది వేరేలాగా వేస్ట్. ఇది ఏంటంటే మనకు ఆ లాక్ ఎక్కడ ఉంటుందో ఎక్కడ పోతుందో తెలియదు. అదేంటంటే అట్లా పెట్టి దానికి స్టైల్గా ఉండడానికి కోసం అనేది మావాడు ఇందాక నుంచి ట్రై చేస్తున్నాడు కానీ మావాని వల్ల కావట్లేదు. ఇప్పటికే టైం చాలా దాటిపోయింది, ఇంకా తీయట్లేడు, తీయరావట్లేదు. ఆ తాళంతో పీకుతున్నాడు కానీ ఇంకా రావట్లేదు, ఎందుకో ట్రై చేస్తూనే ఉన్నాడు. ఒకసారి బ్యాక్ సైడ్ లుక్ వేసుకున్నాం సైకిల్. ఇవి రేక్స్ చూసుకుంటే మాత్రం ఇనుమే, ఫైబర్ కాదు, స్టాండర్డ్గానే ఉన్నాయి. సరే మనం స్టాండర్డ్గా బ్యాక్ సైడ్ చూసుకుంటే లైట్ ఇచ్చాడు, బుల్లెట్ బైక్ లాగా స్టైలిష్గా ఉంది ఇది బైక్. అసలు ఈ బైక్ బుల్లెట్ బైక్ బైక్లకు ఉంటాయి కదండి బ్యాక్ సైడు, అదే స్టైల్లో ఉంది ఇది సైకిల్ గిట, బాగుంది స్టైల్గా. బ్యాక్ సైడ్ చూసుకుంటే మాత్రం లుక్ మా బాగుంది. ఇది ఆరెంజ్ కలర్లో అవి పుల్లకు రీమ్స్కి పెట్టిండు, స్టైలిష్గా ఉంది. టైర్స్ మాత్రం అసలు గ్రూప్స్ మాత్రం బాగున్నాయి. ఈ వెడల్పు టైర్స్ తీసుకోవడం వల్ల అది ఏంటంటే కసిగా పోతుంది కాబట్టి ఈ వెడల్పు టైర్స్ వేస్ట్ అండి, ఇది తీసుకోకండి వెడల్పు ఉన్నది. అదేంటంటే చూడడానికి లుక్ ఉంటుంది కదా, అంత ముందుకు మూవ్ కావడానికి వేస్ట్గా ఉంటుంది. అలాంటిది మాత్రం తీసుకోకండి ఎప్పుడైనా. స్కూల్కి వెళ్ళే వాళ్ళకు రఫ్ అండ్ టఫ్ ఉండాలంటే ఇలా ఇట్లనే ఉండాలి టైర్స్. ఇదేంటంటే ట్యూబ్ ఉన్న టైర్ కాబట్టి మనకు బెటర్. ఎప్పుడైనా ట్యూబ్ ఉన్న టైర్నే తీసుకోవాలి. ట్యూబ్లెస్ టైర్ అని చెప్పేసి తీసుకున్నాం అనుకో, అది సైడ్లకు ఎక్కువ రోజులు రాదు, గ్రూపులు ఉంటుంది, అట్లనే ఉంటుంది, ఆ సైడ్ నుంచి లీకేజ్ అవుతుంటుంది. ఒకసారి చూసుకుంటే మాత్రం బైసికల్ స్టాండర్డ్గానే ఉంది. మావాడు ఇందాక నుంచి ట్రై చేస్తూనే ఉన్నాడు కానీ ఇంకా తీస్తూనే ఉన్నాడు. మావాడిని చూపిద్దామని చెప్పేసి నేను ఇంకా తీస్తూనే ఉన్నాడు, అప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నాడు. సైకిల్ ఎంత తొందరగా రివీల్ చేస్తారో చూద్దాం అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నా, ఇంకా తీయట్లేడు. సార్ మొత్తం టోటల్ లుక్ వేసుకుంటే మాత్రం సైకిల్ మాత్రం ఇది విను ఇనుమే స్టాండర్డ్గానే ఉంది. ఒకసారి నేను ట్రై చేస్తాను. ఇక్కడ మాత్రం కొంచెం వాళ్ళు పార్కింగ్లో పెడతారు కాబట్టి డస్ట్ లాగా ఉంది. మనం ఒకసారి ఇది ఓపెన్ తీసిన తర్వాత వాష్ చేసుకొని ఒకసారి పూజ చేసి మావాడు స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే బై కొత్త సైకిల్ కదా, ఎందుకంటే మళ్ళీ స్కిడ్ అయ్యి ప పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆ బండికి మనం బైక్ కొంటే ఎలా పూజ చేసుకొని మనం స్టార్ట్ చేసుకుంటామో బైసికిల్ గిట్ట మన బండి లాగానే మావోనికి. అందుకనే తీసిన తర్వాత ఒకసారి వాషింగ్ చేస్తా అని చెప్పాడు. సరేరా చేయరా అని చెప్పాను. చేసి ఒకసారి చూ చూ మావాడు వాషింగ్ స్టార్ట్ చేశాడు, అవన్నీ తీసేశాడు. ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పేసి ఆ వీడియో అక్కడి వరకు తీశాను. మావాడు ఆల్రెడీ స్టార్ట్ చేసిండు వాటర్తోని కడుగుడు. ఎంత ఎంత నీట్గా కడుగుతాడో చూద్దాం ఒకసారి. మావాడు ఇప్పుడు కొత్త సైకిలే కాబట్టి అంత నీట్గా కడగ కడగకపోయినా అవసరం ఉండదు. మావాడు వాటర్ పోసి మొత్తం క్లీన్ చేస్తున్నాడు. చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ దానికి పూజ ఎట్లా చేస్తారు అనేది చూద్దాము.
చేంజ్ పోయొచ్చు కదా.
పూజ చేసిన తర్వాతనే స్టార్ట్ చేయాలి బైసికిల్.
పోసేసి ఏడ పోసినా లేదు.
మనకు రేకులు ఒకటి కడుక్కుంటే సరిపోద్ది.
ఫస్ట్ సారి కాబట్టి కడగచ్చు,
అన్నీ న్యూ మనకి ఇప్పుడే కవర్లు అన్నీ వీకినాం కాబట్టి కొంచెం డస్ట్ ఉందని చెప్పేసి అది అక్కడక్కడ కాబట్టి కనిపిస్తుంది కాబట్టి
ఊరికే కడగొద్దు.
మనం చచ్చిపోతాం ఆవుల పార్కాడికి పోయి స్పెషల్ పెట్టి ఒక జరసేపు పెట్టి
కొంచెం వాటర్ కొట్టేసుకొని కడుక్కుంటే బెటర్ అని చెప్పేసి మావాడు వాటర్ కొడుతున్నాడు. అలా అని చెప్పేసి డైలీ కడిగినాం అనుకో ఆ రేకులన్నీ రిమ్లన్నీ ఖరాబ్ అవుతాయి, ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఎప్పుడైనా బట్ట పెట్టి తుడుచుకోవాలి, పొడి బట్టతోటి కానీ వాటర్తో కడగొద్దు. వాటర్తో కడిగినాం అనుకో ఎక్కువ రోజులు రాదు బైసికిలు. అందుకనే ముందే చెప్తున్నా, మీరు గిట్ట కొంచెం ఫాలో చేసుకోండి, మీ పిల్లలకు చెప్పండి. మళ్ళీ తర్వాత తెచ్చినామన్నా తెచ్చిన తర్వాత ఇట్లా అయిందని చెప్పేసి బాధపడొద్దు.
వెనక రేకులకు పోసినావా?
మావాడు ఇంకా కడుగుడు స్టార్ట్ కంప్లీట్ చేయట్లేడు ఇంకా.
ముందర ఒకసారి గీడ పోయి.
మావాడు మాత్రం చాలా స్లో ఉన్నాడు, తొక్కే విషయంలో మాత్రం ఫాస్ట్ ఉంటాడు.
రైట్.
చూద్దాం ఒకసారి. అయిపోయింది మొత్తానికి కడిగేసాము. ఒకసారి లుకింగ్ చూసుకుంటే ఎట్లా ఉన్నది అనేది చూద్దాము. ఒకసారి మీరు చూడండి లుక్ ఎట్లా ఉందనేది. చూస్తుంటే మాత్రం ఇది మహేష్ బాబు సినిమాలో సైకిల్ మాదిరిగానే ఉంది కనిపిస్తుంది. మరి మావాడు ఎట్లా ఉంటాడనేది చూడాలి. శ్రీమంతుల్లాగా దొక్కుతాడా ఎట్లా అనేది చూడాలి. శ్రీమంతుడు బైసికిల్ లాగానే ఉంది చూడడానికి లుక్ మాత్రం. చూసుకోవడానికి మాత్రం సైకిల్ మాత్రం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి స్పోర్ట్స్ టైపులోనే ఉంది. ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి టాటా ప్రొడక్ట్ అంట, స్ట్రైడర్ అంట. ఇది కంపెనీ మాత్రం అట్లాస్ లాగానే ఇది టాటా కంపెనీ అంట. స్టాండర్డ్గానే ఉంటుందని చెప్తున్నారు వాళ్ళు బైసికిల్ అమ్మినప్పుడు. స్ట్రైడర్ అంట. మరే వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఇచ్చాడు యూస్ఫుల్గా. లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు చాలా యూస్ యూజ్ అవుతుంది మనకు. గట్లే మనం మార్నింగ్ టైంన జాగింగ్కి వెళ్ళకుండా మనం కొంతమంది బైసికిల్ మీద వెళ్తుండే వెళ్ళే వాళ్ళకి మాత్రం వాటర్ వాటర్ వాటరు తాగడానికి మాత్రం ఇక్కడ బాగానే బాటిల్కి ఇచ్చాడు.
చూస్తే లుక్ మాత్రం చూస్తే తీసిన తర్వాత కవర్లన్నీ తీసిన తర్వాత బాగానే ఉంది. ఆ సీటు గిట్ట కలర్లో కలర్ టైపులో ఇచ్చాడు. స్ట్రేటర్ దానిపైన గిట్ట నేమ్ ఇచ్చాడు. సరే బ్యాక్ సైడ్ గిట్ట అక్కడక్కడ టాటా ప్రోడక్ట్ అని చెప్పేసి లుకింగ్ చేశాడు. బ్యాక్ సైడ్ మాత్రం అసలు లుకింగ్ చాలా బాగుంది. ఎందుకంటే ఆ టైర్స్తో సహా బ్యాక్ సైడ్ చూసుకుంటే బుల్లెట్ బైక్ లాగా కనిపిస్తుంది ఆ బ్యాక్ సైడు ఆ రెడ్ లైటు. మనకు మాత్రం బైసికిల్ ఓకే, పర్వాలేదు. నాకైతే మాకైతే ఓకే. మీకు ఎట్లా ఉందనేది మావాడు అక్కడ కూర్చున్నాడు, చూస్తున్నాడు నేను వీడియో తీస్తుంటే ఇంకెంతసేపు తీ తీస్తారు అని చెప్పేసి తొందరగా తొక్కుదామని చెప్పేసి మావాడు తుతతుతలాడుతున్నాడు. చూడాలా మరి ఎంత ఫాస్ట్గా తొక్కుతాడు ఏందనేది. చూసుకుంటే మాత్రం చాలా బాగుంది సైకిల్ మాత్రం ఓకే. మరి తొక్కిన తర్వాత ఎట్లుంటుంది అనేది ఒకసారి మనం కూడా చూద్దాము. ఇంకా మావాడు ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఇంకా తొందరగా వీడియో తీయట్లేడు ఏందని చెప్పేసి. కథం పూజ స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ పసుపు కుంకుమ తెచ్చి పెట్టుకో పెట్టేసుకున్నాడు ముందుగానే. ఇక ఆల్రెడీ మావాడు పూజ చేసిన తర్వాత ఇక బైక్ బైసికిల్ ముందుకు డ్రైవ్ చేస్తాడు. ఒకసారి ముందు పసుపు చల్లిండు మావాడు, వెనక్కి వెళ్ళిండు. అట్లానే వెనక్కి సైడ్ గిట్ట పసుపు చల్లుతున్నాడు. వాళ్ళ మరదలు వచ్చింది బ్యాక్ సైడు చూస్తుంది. నేను చల్లుతా అంటదేమో ఒకసారి చూద్దాం మరి. ముందుకెళ్ళాడు మావాడు. మరి ప పసుపు చల్లేసిండు కదా, మరి ఇప్పుడు కుంకుమ చల్లాలి కదా. కుంకుమ నా చేతి నుండి ఇచ్చాను మావానికి, తీసుకొని హడావిడిగా వేస్తున్నాడు. వాళ్ళ మరదలు గిట నేను వేస్తా అంటుంది. సరే వేసే అని చెప్పేసి ఇచ్చాను. ఇద్దరు పూజ చేస్తారు కాబట్టి బావ మరదలే కాబట్టి బైసికిల్ ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుందాం మనందరం. ఇంకా పూజ కంప్లీట్ చేస్తలేరు. పంతులు ఎవరు ఉండరు, వీళ్ళే పంతులు, వీళ్ళే మొత్తం, వీళ్ళదే తతంగం అంతా. ఇంకా పూజ ఇంకా కంప్లీట్ చేయలేదు. మావాడు స్లోగానే ఉన్నాడు, అయిపోయినట్టుంది, అయిపోయినట్టుగానే ఉంది. మావాడు క్లీన్ పాయింట్ చూసుకొని కథం సైకిల్ ముందుకు కొంచెం బండి ముందుకు పూజ కాగానే ముందుకు తీస్తాం కదా, అలానే మావాడు కొంచెం ముందుకు నెడుతున్నాడు, చూసుకోండి. ఓకే అని అనుకున్నాము. రెడీ స్టార్ట్ చేశాడు. ఒకసారి రోడ్లోకి వచ్చాడు మావాడు. ఒకసారి రైడింగ్కి వెళ్తున్నాడు, ఒకసారి చూ చూద్దాము. రైడింగ్కి వెళ్ళంగానే ఆపోజిట్ బైక్ వచ్చింది. మావాడు మళ్ళీ అక్కడికి వెళ్ళి రివర్స్ చేసుకో అని చెప్పాను నేను. మళ్ళీ మనకు వీడియోలో కనిపించడం కోసం అని చెప్పేసి రివర్స్ చేసుకో అని చెప్పాను. చేసుకున్నారు, రివర్స్ చేస్తున్నాడు మావాడు. ఒకసారి చూద్దాం. బైసికిల్ మాత్రం చాలా ఫ్రీగానే వెళ్తుంది. చూస్తే మాత్రం లుకింగ్ చాలా బాగుంది. ఇది డ్రైవింగ్ చేసేటప్పుడు చూసే వాళ్ళకి కానీ ఒకసారి చూడండి. మావాడు మాత్రం స్టైల్గా దొక్కుతున్నాడు శ్రీమంతుల్లాగా. చూసుకోండి మావాడు ఆ మొత్తం ఆ హ్యాపీనెస్ అనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది మావానికి, మావాని కళ్ళల్లో. పూజ కంప్లీట్ చేసిండు. ఇక కథం స్టార్ట్ చేశాడు. గ్యాంగ్ లీడర్లోకి వెళ్ళిపోయాడు మావాడు. చూడండి బైసికిల్స్ ఈ రోడ్ల మీద ఇలానే దొక్కిరనుకో చాలా డేంజర్. మా ఆ సెంటర్లో ఉన్న రెడ్ ఆరెంజ్ టీ షర్ట్ వానికి అసలే తొక్క రావట్లేదు. వాడు ట్రై చేస్తున్నాడు కానీ రావట్లేదు వానికి. వాళ్ళ పిన్ని వాళ్ళు వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు వానికి నేర్పిస్తున్నారు.
మావాడు ఆల్రెడీ గ్యాంగ్లోకి వెళ్ళిపోయిండు బైసికల్స్. ఇక వీళ్ళు రౌండ్లు గల్లీలు గల్లీ తిరిగేస్తుంటారు మొత్తం. ఇక తిరిగి తిరిగి మొత్తం ఎక్కడ తిప్పకాయలాగా అయిపోతారు మొత్తం. చూద్దాం ఒకసారి గ్యాంగ్లో బైసికల్స్ పోటీ పెట్టుకుంటున్నారు వీళ్ళిద్దరు. అది సేమ్ బైసికలే కానీ అది స్ప్రింగ్ యాక్షన్ ఇచ్చారు, అది స్టేట్ అంట. అది మరి టాటా కంపెనీ కాదో తెలియదు. ఈ వీడికి మాత్రం ఈ అసలే సైకిల్ దొక్కరాదు, అలా పట్టుకున్నా కానీ ఎక్కుతున్నాడు. చూద్దాం ఒకసారి వదిలేసిన, ఓ నైస్ నైస్ వెళ్తున్నాడు వెళ్తున్నాడు. చూద్దాం ఒకసారి. ఓ కింద పడి సోలుతున్నాడు, వానికి స్ట్రైట్గా తొక్క రావట్లేదు. ఇక మా శివ చూడండి ఒక్క శ్రీమంతుల్లాగా ఎలా తొక్కేస్తున్నాడు, స్పీడ్ స్పీడ్గా ఎంత ఫాస్ట్గా ఇక తొక్కేస్తున్నాడు, స్టైల్గా వెళ్తున్నాడు మావాడు.